ఫ్రెండ్స్, మీ అందరికీ ఇంతవరకు నేను వచ్చేసి ఒక మంచి వీడియో చూపించాలనుకుంటున్నాను. అద్భుతమైనటువంటి park Kurnool Venkataramana colony, Venus కాలనీలో పార్క్ నెంబర్ 1 అనేటువంటిది ఉంది. Please come and enjoy.
ఇప్పుడే వాకింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మా వాళ్ళు ఏం చేశారంటే నాకు జ్యూస్ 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 అంటే ఇంక ఇటు ఎలా తాగుతున్నాడు. ఇంకా వాటర్ తీసుకొని వచ్చాను. వాటర్ తాగమంటే తాగట్లేదు, వాటర్ తాగట్లేదు. ఈ పెద్ద పార్క్లో చాలామంది ఉన్నారు.
వెంకటరమణ కాలనీ దగ్గర వచ్చేసారనుకోండి, ఇలా చాలా అద్భుతమైనటువంటి పార్క్ ఉంటుంది. ఇది వచ్చేసి వీనస్ కాలనీ పార్క్ 1 నగరపాలక సంస్థ కర్నూలు వారి చే నిర్మించబడింది. డాక్టర్ బివై రామయ్య గారు ఈ యొక్క పార్క్ని ఓపెనింగ్ చేశారు. చాలా అద్భుతమైనటువంటి పార్కు. ఓన్లీ గేటు, చిన్న గేట్ మాత్రం ఓపెన్ చేసి ఉంటుంది. రండి లోపలికి వెళ్దాం. పార్క్ టైమింగ్ వచ్చేసి 5 to 9 morning, evening 5 to 9 evening. ఇలా పార్క్లోకి ఎంట్రీ కాగానే లెఫ్ట్లో చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ ఉంటుంది. ఓల్డ్ ఏజ్ వారికి కుర్చేస్తుంటాయి కూర్చోవడానికి. తర్వాత ఇదంతా ఫ్లవర్ డెకరేషన్స్తో నిండి ఉంటుంది. అండ్ పువ్వులను మొక్కలను కోయరాదు ఇక్కడ. ఎక్కడ చాలా పూలు మొక్కలు ఉంటాయి కాబట్టి. అండ్ మార్నింగ్ అవర్స్లో న్యూట్రల్ ఫార్మింగ్, స్వచ్ఛమైన గేదె పాలు మరియు పాల పదార్థాలు లభించును. ఇప్పుడే క్లోజ్ చేశారు. యాక్చువల్గా ఇది ఆల్మోస్ట్ టైం వచ్చేసి 9:10 అవుతుంది. నేను లేట్గా వచ్చాను మార్నింగ్ అవర్స్లో. ఇదంతా కూర్చొని అందరు కూడా మాట్లాడుకోవడానికి కమిటీ వాళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, ఎఫ్ఎం అనేది చూశారు కదా, హిందీలో ఎఫ్ఎం వస్తుంది. మార్నింగ్ అవర్స్లో వాకర్స్ వాకింగ్ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే Panchatantra members only allowed. And monthly members వచ్చేసి 200 రూపీస్, ఇయర్లీ మెంబర్స్ వచ్చేసి 200 rupees. Park committee. And park లోపల వచ్చేసి చాలా అద్భుతమైనటువంటి వ్యూస్ ఉంటాయి. అన్ని బుద్ధుడు ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి location. And CC camera footage కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంది. ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడ ఏదైనా కానీ సమస్య వచ్చిందనుకోండి, సీసీ ఫుటేజ్లో మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఫాదర్స్ చిన్నపిల్లలతో ఇక్కడ వచ్చి ఉంటారు. అండ్ వాకింగ్ చేయడానికి ఆల్మోస్ట్ నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను కదా, వాకింగ్ చేయడానికి గ్రౌండ్ మాత్రం టోటల్గా రెడ్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా శాంట్ వచ్చేసి వేరే ప్రాంతం నుంచి తీసుకొని వచ్చారు. ఎస్పెషల్గా మెయిన్ ఇక్కడ అంతా పూల చెట్లు మొక్కలు ఎక్కువ పెంచారు. ఇవన్నీ చూడాలంటే మీరు ఒక్కసారి పార్క్ విజిట్ అవ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదేదో తీగల మాదిరిగా ఉంది చెట్టు. మీకు గనక తెలిసినట్టయితే కామెంట్ రూమ్లో కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ చెట్టు. నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా. కేవలం చిన్న మొక్క పైకి వెళ్ళిపోతుంది, చాలా లెంతీగా వెళ్ళిపోతుంది ఈ చెట్టు. చూశారు కదా, అన్ని చెట్లతోనే ఉంటుంది. చాలా గ్రీనరీ కలిగినటువంటి చెట్లు ఇవన్నీ. ఈ చెట్లు చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చెట్టు మీద చెట్టు. యాక్చువల్గా కర్నూలులో చాలా మంచి లొకేషన్లో ఇది వచ్చేసి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతము. మీరందరూ చూడడానికి కావాలంటే ప్లీజ్ విజిట్ ఆన్ వన్స్. ఈ చెట్టు మాత్రము కొమ్మ కొమ్మకు ఒక గుబురుగా ఉంది. ఈ చెట్టు ఏదో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ చెట్టు వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా మీరు ఒకసారి తెలిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
మర్రి చెట్టు, రావి చెట్టు, ఇలా ఉసిరికాయ చెట్టు, చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. మెయిన్ చెట్లకు ప్రిఫరెన్స్ ఇస్తారు ఈ పార్క్లో. చూశారు కదా, ఈ పెద్ద ఆయన చాలా వాకింగ్ చేస్తూ ఉన్నాడు. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే once visit one time this park and your park also visit అవ్వండి. ఈ యొక్క అలసిపోయిన వారికి సేద తీర్చుకోవడానికి లేదా రెయిన్ వచ్చినప్పుడు ఎక్కడ పోవాలో అర్థం కాదు కదా జనాలకి, దీని కింద వచ్చేసి కూర్చొని యోగా చేసుకునడానికి అండ్ రెయిన్ వచ్చినప్పుడు కూడా కూర్చోడానికి ఉపయోగపడుతుంది ఇది. అండ్ డస్ట్బిన్ వేయడానికి కూడా డస్ట్బిన్స్ ఉంచారు. ఇదంతా మార్నింగ్ అవర్స్లో ఇలా ఉంటుంది. ఎక్కువ శాతం ఈవినింగ్ అవర్స్లో బిజీగా ఉంటుంది. నెక్స్ట్ మీకు వీడియోలో వస్తుంది చూడండి. ఇవన్నీ కూడా జిమ్ ఎక్విప్మెంట్స్. ఇందులో వచ్చేసి చిన్నపిల్లలకి అలౌ లేదు, కేవలం 18 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే అలౌడ్ ఉంటుంది దీంట్లోకి. నేను ఈ వీడియో తీద్దామని చాలా రోజుల నుంచి వేచి ఉన్నాను, బట్ ఈరోజు మాత్రం నాకు కుదిరింది. బట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 10 మందికి ఉపయోగపడే విధంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చాలా వరకు చాలామంది ఏమంటారంటే కొన్ని కొన్ని వీడియోస్ బాగుంటాయి, కొన్ని వీడియోస్ బాగుండవు అని చెప్పేసి. ప్రతి వీడియో మనం డెవలప్ చేసుకోవడానికి మనకైతే కొంతవరకు సహకారం ఉంటుంది. మీ యొక్క సహకారంతోనే ప్రతి ఒక్క వీడియో మంచి చేయాలని నేను చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ హలో గైస్, ఇంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పార్క్ అద్భుతమైనటువంటి పార్కు కర్నూలు వెంకటరమణ కాలనీలో ఉంది. ఇలా
ఇక మొదలెడదామా?
Phone is injurious to your business.
Okay friends, thank you for watching this video. ఇలాంటి యోగాలు ఎక్సర్సైజ్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా విచ్చేయండి.